దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు ఇరవై ఐదవ రోజు ఉపవాస ప్రార్థన. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మంచివాడు, ఆయన కృప నిత్యము ఉండును. దేవునికి స్తోత్రాలు కలుగునుగాక. ప్రియులారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని యొక్క పరిశుద్ధ పాద సన్నిధానంలో మనము కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. అపోస్తలుల కార్యములు పదహారవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు చదువుకుందాం. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినిచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదిరెను. వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడెను. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ మనము గమనించాల్సింది ఏమంటే, పౌలును సీలను పట్టుకొని చెరసాలలోనికి వేసినారు. ఎందుకు అంటే పుతోను అనేటువంటి దయ్యము పట్టినటువంటి ఆ దయ్యాన్ని విడిపించినటువంటి దానిని బట్టి ఆ ఆ యజమానురాలకి లాభం పోయింది అని ఆ గ్రామస్తులందరూ కూడా పౌలును సీలను జను సమూహాలు వారి మీద దొమ్మిగా దొమ్మిగా వచ్చినాయి. న్యాయాధిపతులు వారి వస్త్రాలను లాగినారు, వారిని బెత్తములతో కొట్టవలనని ఆజ్ఞాపించినారు. వారు చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాల్లో భద్రంగా కనిపెట్టవలనని చెరసాల నాయకునికి ఆజ్ఞాపించినారు. పౌలు సీలలు అట్టి ఆజ్ఞను పొంది వారిని లోపల చెరసాల్లో త్రోసినారు, వారి కాళ్లకు బోండాలు బిగించినారు. హల్లెలూయా.
చెరసాల్లో ఉన్నారు, బంధించినారు. చెరసాల నాయకునికి కూడా భద్రంగా కనిపెట్టాలని చెప్పి ఉన్నారు. కాళ్లకు బోండాలు వేసి బిగించినారు. అయితే ఇక్కడ మనము గమనించాల్సింది ఏమంటే, ఈ పౌలు సీలలు చెరసాలలోనికి వేయబడిన తర్వాత వారు ఒక విచారముతో, దుఃఖముతో దెబ్బలను చూసుకుంటూ, గాయపరచబడిన ఆ యొక్క శరీరాలను గాయాలను చూసుకుంటూ వారు బాధ పడడము లేదు. మేము ఒక మంచి పనిని చేసి ఈ స్థలానికి వచ్చినాము అని వారు దేవుని యొక్క నామాన్ని బట్టి అతిశయిస్తూ ఉన్నారు. అంతకుముందు కూడా మనం కింద చూసుకున్నట్లయితే వారు లుదియా అనేటువంటి దైవభక్తి గల స్త్రీకి కూడా వారు బాప్తిసం ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. హల్లెలూయా కదా. ఆమె దైవభక్తి గల స్త్రీ, ఆమె దేవుని మాటలు వినడానికి ఇష్టపడేటువంటి స్త్రీ. ఆమె హృదయాన్ని ప్రభు తెరిచినాడు. ప్రభు చెప్పిన, పౌలు గారు చెప్పినటువంటి దేవుని యొక్క వాక్యమందు, దేవుని మాటల యందు లక్ష్యం ఉంచింది. ఆమెయు ఆమె ఇంటి వారును కూడా బాప్తిస్మము తీసుకున్నట్టుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉంటున్నాం. హల్లెలూయా కదా. ఇదే అధ్యాయము పదహైదవ వచనంలో మనం చూసుకున్నట్లయితే, ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిస్మం పొందినప్పుడు ఆమె, నేను ప్రభునందు విశ్వాసము ఉంచి విశ్వాసము గల దానినని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకో ఉండుడని వేడుకొని మమ్మును బ బలవంతము చేసెను అని పౌలు చెప్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఇక్కడ దైవ కార్యము జరిగింది. తర్వాత మేము ప్రార్థనా స్థలానికి వెళ్తూ ఉన్నప్పుడు పుతోను అను దయ్యం పట్టినటువంటి ఉంది. సోదె చప్పుడు చేత తన యజమానురాలకు ఆమె ద్వారా బహులాభాన్ని సంపాదించుచుంది. ఆ చిన్న పాప మాకు ఎదురైంది అని చెబుతూ ఆమె పౌలును మమ్మును వెంబడించి, ఆమె పుతోను అనేటువంటి దయ్యము పట్టిన ఆ యొక్క చిన్నది ఆ యవనస్తురాలు ఏమని చెప్తూ ఉన్నది అంటే, ఈ మనుష్యులు సర్వోన్నతుని దేవుని దాసులు, దేవుని యొక్క రక్షణను ప్రచురము చేయువారై ఉన్నారని కేకలు వేస్తూ ఉంది. ఆమె ఇలాగ అనేక దినములు చేయుచున్నను గనుక పౌలు వేకులపడి దాని వైపు తిరిగి, నీవు ఈమెను వదిలి పొమ్మని యేసుక్రీస్తు నామములో ఆజ్ఞాపించుచున్నానని ఆ దయ్యంతో చెప్పినప్పుడు వెంటనే ఆ దయ్యాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయింది. హల్లెలూయా. అక్కడేమో లుదియా వారి ఇంటి వారందరూ రక్షణ పొందిరి. దేవుని వాక్య, పౌలు చెప్పినటువంటి వాక్యాన్ని, దేవుని మాటలను విని. ఇటు ఇటు ఆ దారిలో వస్తూ ఉంటేనేమో ఈ దయ్యం పట్టేటి ఇక చిన్న పాప చెప్తుంది, వీరు దేవుని దాసులు, సర్వోన్నతుని దేవుని దాసులు, దేవుని మనుషులు అని చెప్తూ ఉంది. Praise the lord. అంటే దైవ కార్యాలు పౌలు సీలలు ఆ ప్రాంతాలలో వస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క కార్యాలు జరుగుతూ ఉన్నాయి. ఓర్వలేని సైతాను దుష్టుడు ఆ యొక్క ఊరి వాళ్ళు పనిచేస్తూ ఏమంటూ ఉన్నాడంటే, కొట్టి చెరసాల్లో వేయించి చెరసాల నాయకునికి నువ్వు భద్రంగా వీడిని చూసుకో అని చెప్పి వెళ్తూ ఉంటే, మేము వెళ్తూ ఉన్నప్పుడే ఆమె హృదయము దేవుని కొరకై తెరవబడే. ఆమె ఏమి అమ్ము ఊదా రంగు పొడిని అమ్ముకునేటువంటి ఒక స్త్రీ, భక్తి గల స్త్రీ, ఆమెకు రక్షణ కార్యం జరిగింది. వస్తూ వస్తూ ఉంటేనా ఆ చిన్న బిడ్డ యవనస్తురాల్లో దయ్యం వదిలిపెట్టిపోయింది. మిమ్మల్ని ఇక్కడ చెరసాల్లో వేసినారంటే ఇక్కడ కూడా దేవుడు మా మూలకంగా ఏదో గొప్ప కార్యాన్ని చేయబోతూ ఉన్నారు అని వారు నమ్మి విశ్వసించి సంతోషముతో విచారంగా కూర్చోలేదు, అప్పా అప్పా అని ప్రార్థన చేయలేదు, కన్నీరు కార్చలేదు. వారు చేసిండేది ఏమంటే దేవునికి ప్రార్థనలు చేస్తూ పాటలు పాడుతూ ఉన్నారు. హల్లెలూయా. ఉల్లాసముతో, ఉత్సాహముతో, సంతోషముతో, ఆత్మతో, సత్యముతో పాటలు పాడుతున్నారు. మా ఎడల దేవునికి ఉన్నటువంటి ప్రణాళికలు బహు గొప్పవి. మేము ఏ ప్రాంతం గుండా వస్తూ ఉన్నామో ఆ ప్రాంతం వారు, ఆ ప్రజలు, ఆ అక్కడ ఆ యొక్క గ్రామాల వారు, ఆ పట్టణాల వారందరూ కూడా రక్షణ పొందుతున్నారు, మారు మనసు పొందుతున్నారు, దయ్యాల నుంచి విడుదల పొందుతున్నారు, రక్షణ పొందుతున్నారు. ఈ చెరసాలలోనికి మేము వచ్చినామంటే ఈ చెరసాలలో కూడా ఏదో మా ద్వారా నా దేవుడు ఇక్కడ గొప్ప కార్యాలు జరిగించబోతూ ఉన్నాడని వారు ఏమాత్రము దెబ్బలు చూచి కదా, ఆ విధంగా వాళ్ళు కొట్టినారు అంటే, బెత్తాలు తీసుకొని బాదినారంటే ఎట్లుంటుంది? పశువుని కదా బాదినట్ల. ఎన్ని వాతలు పడినాయో, ఎన్ని చురుకులు తగిలినాయో, ఎంత ఒళ్ళు కందిపోయిందో. కానీ దాన్ని చూసుకుంటా లేరు. కానీ ఆ చెరసాల నాయకుని చెప్పినప్పుడు ఆయన కూడా భద్రంగా కనిపెడుతూ ఉన్నాడు. వీళ్ళు చేస్తూ ఉండేది చూస్తూ ఉన్నాడు. మధ్యరాత్రి వేళల్లో అందరూ ఖైదీలందరూ బాగా నిద్రపోయేటువంటి సమయంలో వీరు లేచి వారు దేవునికి ప్రార్థనలు చేస్తూ, వారు దేవునికి పాటలు పాడుతూ ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా కదా. పాడుతూ ఉంటే ఆ ఖైదీలందరూ కూడా, అక్కడ ఉన్నటువంటి ఖైదీలందరూ కూడా వీళ్ళు చేసే ప్రార్థనలు, వీరు పాడే పాటలు గమనిస్తూ ఉన్నారు, వింటూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. ఏమి మేమైతే ఒక బాధతో దుఃఖంతో ఉన్నాము, వీరేమి ఇంత ఉల్లాసంగా ఉత్సాహంగా దేవునికి చప్పట్లు కొడుతూ పాటలు పాడుతూ ఆత్మతో సత్యంతో ఆరాధించుకుంటూ ఏంది వీళ్ళు వీళ్ళు చేస్తున్నటువంటి పని అని వాళ్ళకి మతి తప్పింది. కానీ వీరు ఆ విధంగా చేస్తూ ఉంటే అందరూ వింటూ ఉన్నారు. వీరితో పాటు వారు కూడా ఏకమైపోయారు. హల్లెలూయా. దైవ శక్తి చెరసాలను కమ్ముకోయింది. దైవ శక్తి ఆ ఖైదీలను ఆవరించింది. దైవ శక్తి అక్కడ ఉన్నటువంటి చెరసాల నాయకుని కూడా తాకుతూ ఉన్నది. హల్లెలూయా. అక్కడ జరిగింది ఏమంటే, వీళ్ళు ఆ విధంగా చేస్తూ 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 ఉంటే వీరు ఆత్మలో పరవశులైనారు, ఆత్మచేత నడిపించబడుతున్నారు, ఆత్మతో పాడుతూ ఉన్నారు. అకస్మాత్తుగా ఆ చెరసాలలో ఏదో సంభవిస్తూ ఉంది. దైవ కార్యాలు జరుగు జరుగుతూ ఉన్నాయి. పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ సంచరిస్తూ ఉన్నాడు కదా. పాపాన్ని గురించి, నీతిని గురించి అక్కడ ఉన్నటువంటి ఖైదీలను, నాయకుల్ని ఒప్పింపచేస్తూ ఉన్నాడు. వెంటనే అకస్మాత్తుగా వీరు ప్రభులో నిమగ్నమై పరవశులై ఆరాధిస్తున్నప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపం కలిగింది. చెరసాల పునాదులు అదిరిపోయినాయి, అందరి తలుపులు తెరుచుకున్నాయి, అందరి యొక్క బంధకాలు ఊడి పడిపోయినాయి. హల్లెలూయా, హల్లెలూయా. వెంటనే అంతలోనే చెరసాల నాయకుడు మేల్కొని చెరసాల తలుపులన్నీ తెరుచుకొని ఉండుట చూచి ఖైదీలు పారిపోయినారేమో అని కత్తి దూసి తన్ను తాను చంపుకొని పోతూ ఉంటే అప్పుడు పౌలు చెప్తూ ఉన్నాడు, అయ్యా అయ్యా చెరసాల నాయకుడా సార్, మీరు ఏ హాని కూడా మీరు చేసుకోవద్దండి, మేమందరము ఇక్కడనే ఉన్నామని చెబుతూ ఉంటే ఆఫీసర్ కదా ఎట్లా రావాలా? అయితే దీపం తీసుకొని వణుకుతూ లోపలికి వస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఆయన ఒక ఆఫీసరే కానీ వీరిలో ఉన్నటువంటి మహిమను, వీరిలో ఉన్నటువంటి దైవ శక్తిని, వీరిలో ఉన్నటువంటి దైవ కార్యాలను చూసినప్పుడు వీరేమో గొప్ప మనుషులు, వీరు సామాన్యమైనటువంటి వారు, వీరు పాటలు పాడుతూ ఉంటే చెరసాల అదరడమేమి, పునాదులు కదలడమేమి, భూకంపం కలగ కలగడం ఏమి, అందరి బంధకాలు ఊడిపోవడం, వీ వీరు ఒక సూపర్ న్యాచురల్ మనుషులు, ఒక అసాధారణమైనటువంటి అద్భుతమైనటువంటి అతీతమైనటువంటి దైవ శక్తి కలిగినటువంటి మనుషులు అని ఆ చెరసాల నాయకుడు తెలుసుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కొడతారా? వీపును అప్పగించుకుందాం. పెరకతారా? గడ్డాన్ని అప్పగించుకుందాం. తిడతారా? తిట్టించుకుందాం. ఉమ్ము వేస్తారా? ఉమ్ము వేయించుకుందాం. అనరాని మాటలు, చెడ్డ మాటలు మన మీద మాట్లాడతారా? దేవుని నామానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అని మనం చెప్దాము. నిజముగా భూమి మీదను పరలోకమందును మన ఫలము అధికము చేయబడమే కాదు, ఎవరు మనల్ని నిందించారో, ఎవరు మనల్ని దూషించారో, ఎవరు మనల్ని కొట్టారో, ఎవరు మనకు హాని చేశారో వారి అందరి ఎదుట ప్రభువు మనల్ని గొప్ప చేసే దినము ఆసన్నమై ఉన్నది. చెరసాల్లో వేసిరి, కొట్టి తిట్టి ఈడ్చుకొని వచ్చిరి, దాంట్లో పడేసిరి చెరసాల్లో. కానీ నోరు తెరవలేదు, మారు మాట మాట్లాడలేదు, మౌనంగా ఉంటూ ప్రభు వైపు చూస్తూ అందరు పడుకోండేది చూసి, ఇంక అందరు పడుకున్నారు, ఇంక ఇప్పుడు మన సమయము, మనము దేవునితో మాట్లాడే సమయము, దేవునిని ఆరాధించే సమయము, దైవ శక్తిని ఈ చెరసాలను దేవుని మందిరముగా చేసే సమయమని ఆ చెరసాలలోనే దేవుని మందిరముగా చేసుకుని వాళ్ళు పాటలు, స్తుతి, ఆరాధన, ప్రార్థనలు చేస్తూ ఉంటే మహాభూకంపం. హల్లెలూయా. సైతాను పునాదులు, వానికి భూకంపం, వాడు ఏ కట్లు కట్టి ఉంటాడో అవన్నీ కూడా ఊడిపోయే సమయము ఆసన్నమైతూ ఉంది. వాని పునాదులు ఏమైపోతాయమ్మా?
పెకలించబడతాయి, కదిలిపోతాయి. Praise the Lord, hallelujah, hallelujah. కదా, తలుపులన్నీ కూడా మూయబడిన తలుపులన్నీ ఏమైపోయినాయి? వీళ్ళు స్తుతి ప్రార్థన చేస్తుంటే అవంతకవే తెరుచుకున్న అందరి బంధకాలు ఊడిపోయినాయి. పారిపోయినారేమో అని హాని చేసుకుందామని కత్తితో పొడుచుకుని పోయినాడు. కానీ ఏ హాని కూడా చేసుకోవద్దయ్యా అని చెప్పినప్పుడు దీపము తెమ్మని చెప్పి లోపలికి వచ్చి వణుకుచూ పౌలుకును శీలకును ఏం చేస్తూ ఉన్నాడు? సాగిలపడి నమస్కారము చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏం చేస్తూ ఉన్నాడు అంటే పౌలు శీలలో ఉన్నటువంటి శక్తిని చూస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, వారి ఆరాధించేటువంటి దేవుని యొక్క మహిమను చూస్తూ ఉన్నాడు. అప్పుడు ఆ యొక్క చెరసాల నాయకుడు వారికి సాగిలపడి ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే, అయ్యలారా, రక్షణ పొందాలంటే నేనేమి చెయ్యాలి? హల్లెలూయా కదా. అపుతోను అనేటువంటి దయ్యం పట్టినటువంటి పాపకు రక్షణ వచ్చిన దాన్ని అది వదిలిపెట్టి వెళ్ళిపోయిన దానికే చెరసాల వచ్చా, పౌలు శీలలు వచ్చింది చెరసాలకు. ఇక్కడ కూడా ఏమి జరుగుతూ ఉంది? రక్షణ కార్యము. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, మనం ఎక్కడికి వెళ్తూ ఉన్నామో, చెరసాలకే వెళ్ళింది, ఒక ఇంటికే వెళ్ళింది, ఒక వీధికే వెళ్ళింది, ఒక గ్రామానికే వెళ్ళింది, మన బంధువుల యొద్దకే వెళ్ళింది, మన రక్త సంబంధాల దగ్గరికే వెళ్ళింది, ఎక్కడికి వెళుతూ ఉన్నామో అక్కడ సాతాను యొక్క శక్తులకు శక్తులు కంపించిపోవాలి. Praise the lord. సాతాను యొక్క పునాదులు అదిరిపోవాలి. వాడు ఎన్ని సంవత్సరాల నుంచి తరతరాలుగా పితృపారంపర్యంగా వంశపారంపర్యంగా వాడు బురుజులు వేసుకొని కట్టుకొని అక్కడ ఉన్న మనము స్తుతి ఆరాధన ప్రార్థన అంత మాత్రమే కాదు, మనం వెళ్తూ ఉంటే మన మీద ఉన్నటువంటి దేవుని యొక్క వెలుగు, దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క దేవుని యొక్క వాక్యము ప్రజల మీద ఎప్పుడైతే విడుదల చేయబడుతుందో వారు రొమ్ములు బాదుకుంటూ ప్రభు యొక్క సన్నిధికి రావాలి. ఇక్కడ చెరసాల నాయకునితో ఏమైనా మాట్లాడినారా? ఏమీ కూడా మాట్లాడలేదు. వీరు దేవుని స్తుతిస్తూ ఉన్నారు, ఆరాధిస్తూ ఉన్నారు, ప్రార్థన చేస్తూ ఉంటే అక్కడ సాతానికే ఈ దడ పుట్టింది.
వాని పునాదులే వణికిపోయినాయి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, మనము అందుకోసమే పౌలు భక్తుడు నేను ఆత్మతోనూ పాడుదును, మనస్సుతోనూ పాడుదును, నేను ఆత్మతోనూ ప్రార్థన చేతును, మనస్సుతోనూ ప్రార్థన చేతును. నిజముగా ప్రార్థనకు ఉన్నటువంటి బలము, ప్రార్థనకు ఉన్నటువంటి శక్తి, ప్రార్థనకు ఉన్నటువంటి గొప్ప సహాయము మరి దేనికి కూడా లేదు. అందుకోసమే వారు ప్రార్థనలు చేస్తూ పాటలు పాడుతుంటే చెరసాల నాయకుని దగ్గర సాక్ష్యం పంచుకున్నారా? లేదు. చెరసాల నాయకుని దగ్గరికి వెళ్ళి, అయ్యా నాయకుడా సార్, మేము ఏమీ చేయలేదు, మా పరి మేము వస్తూ ఉంటేనే ఆ దయ్యమే కేకలు వేసింది, అందును బట్టి మేము విడిపించిన కొన్ని సంవత్సరాలుగా మేము ఆ దారిలో వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చూస్తూ ఉన్నాము, అది వీరు దేవుని మనుషులు దేవుని మనుషులని చెప్తూ ఉంటే ఈ బిడ్డను వదిలిపెట్టి వెళ్ళిపో అంటే అది వెళ్ళిపోయింది, మేము ఏమీ కూడా చేయలేదని ఏమన్నా అన్నారా? లేదు. వీళ్ళు పాటలు పాడుతూ ఉన్నారు, దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు. వెంటనే అక్కడ దైవశక్తి దిగి దైవ నామము మహిమ కొరకు అక్కడ మహాభూకంపం, పునాదులు అదరడము, బంధకాలు ఊడడము, చెరసాల తలుపులు తెరుచుకోవడము జరిగిన వెంటనే ఆయనకే ఒక భయం కలిగింది. వీరు గొప్ప వ్యక్తులు, వీరు దేవుని మనుషులు, వీరు ఎప్పుడు ఇలాంటి వారిని మేము చూడలేదు. ఆ పాటలు, ఆ యొక్క స్తుతి, ఆ యొక్క ఆరాధన, ఆ ప్రార్థన ఈ చెరసాల నాయకుని యొక్క మనిషిని ఒక్కసారిగా మార్పు చెందేటట్టుగా చేసేసింది. అందుకే వచ్చి సాగిలపడి నమస్కారం చేసి, అయ్యలారా మేము రక్షణ పొందాలంటే ఏమి చెయ్యాలి, అయ్యలారా మేము రక్షణ పొందాలంటే ఏమి చెయ్యాలి అన్నప్పుడు పౌలు ఏమీ కూడా చెప్పడము లేదు. నీవు దేవుని యందు విశ్వాసముంచు, అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. హల్లెలూయా. బాప్తిసం తీసుకోమని చెప్పినాడా? అన్ని వదిలిపెట్టు అని చెప్పినాడా? చెప్పలేదు. నువ్వు దేవుని నమ్మప్ప, నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచు, నీ ఇంటికి, ఎందుకంటే నేను రక్షణ పొందుటకు ఏమి చెయ్యాలి అని అడుగుతూ ఉన్నాడు కాబట్టి నువ్వు రక్షణ పొందాలి అంటే విశ్వాసం ఉంచాలి, నోటితో ఒప్పుకోవాలి, హృదయమందు విశ్వసిస్తే నీకు రక్షణ కలుగుతుంది, నువ్వు ఆ పని చెయ్యి అన్నాడు. Praise the lord. ఆ పని చేసిన వెంటనే అక్కడ మనం చూస్తూ ఉంటున్నాము, అతని అతని ఇంటి వారికి దేవుని యొక్క వాక్యాన్ని బోధించినప్పుడు రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తెలుసుకొని, పౌలు సీలను తెలుసుకొని వారి గాయములను కడిగెను. వెంటనే అతడును అతని ఇంటి వారును బాప్తిస్మము పొందిరి. మరియు అతడు వారిని ఇంటికి తోడుకొని వచ్చి భోజనము పెట్టి దేవుని యందు విశ్వాసముంచిన వాడై తన ఇంటి వారందరితో కూడా ఆనందించెను. హల్లెలూయా. ఈరోజు నేనేం చెప్పాలి అనుకున్నాను అంటే, అక్కడ లుదియానే కానీ ఆమె ఆమె ఇంటివారు, ఇక్కడ చెరసాల నాయకుడే కానీ చెరసాల నాయకుడు ఆయన ఇంటి వారందరూ రక్షణ పొందారు, బాప్తిస్మాలు పొందారు. వారికి ఇచ్చినటువంటి దేవుడు మనకివ్వడా? ఖచ్చితంగా ఇస్తాడు. నువ్వు ఇంటిలో ఉన్నా, ఇంటి బయట ఉన్నా, ఎక్కడ ఉన్నా నీ ఆశ, నీ దాహం, నీ యొక్క దప్పిక రక్షణ, రక్షణ, రక్షణ. నా ఇంటి వారికి అందరికీ రక్షణ, మారు మనస్సు, బాప్తిస్మము, అభిషేకము అని నువ్వు ఎప్పుడైతే ఆశపడుతూ ఉంటున్నావో ఆశగల ప్రాణాన్ని ప్రభువు తృప్తిపరిచేటువంటి వాడుగా ఉంటూ ఉన్నాడు. పౌలు సీలలు చెరసాల్లోనికి వేయబడిన తర్వాత ఆ గ్రామపు పెద్దలే కానీ, ఆ చావిడిలో ఉన్నటువంటి వారే కానీ, అక్కడ ఉన్నటువంటి మనుషులే కానీ, కొట్టిన వారే కానీ ఏమైపోతారో ఏమో, బాగా కొట్టినామనుకున్నారు. కానీ ఏమి జరిగింది? రక్షణ కార్యాలు జరిగా. చెరసాల నాయకుడు వాళ్ళ ఇంటికి పిలుచుకొని పోయా, వారితో కూడా ఆనందిస్తూ ఉన్నారు. హల్లెలూయా. తినిండే దెబ్బలు ఎక్కడికి పోతాయి? రక్షణ జరుగుతూ ఉండి బాప్తిస్మాలు తీసుకుంటూ ఉంటే, ప్రజలు ప్రభు యందు విశ్వాసం ఉంచుతుంటే మనం పడిన బాధలే కానీ, కష్టాలే కానీ, ఇబ్బందులే కానీ మనకు అవి ఇబ్బందిగా అనిపించవు, కష్టంగా అనిపించవు. అది మనకు ఆనందాన్ని, సంతోషాన్ని కలగజేసేదిగా ఉంటున్నది. కాబట్టి ప్రియులారా, మనం ఒక్కొక్కరము పౌలు వలె సీల వలె మనం చేయబడాలి. ఎన్ని హింసలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా మనము స్తుతించుటలో, ఆరాధించటంలో, ప్రార్థించటంలో వెనుకాడని, వెను తిరగని దేవుని ప్రజలుగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఆ యొక్క పౌలు సీలలు చెరసాలలో ప్రార్థనలు చేస్తూ పాటలు పాడుతున్నప్పుడు ఒక గొప్ప విస్ఫోటనం అక్కడ జరిగింది. అదేవిధంగా మన కుటుంబాల్లో కూడా నా దేవుడు జరిగించి సాతాను బురుజులు, వాని కోటగోడలు కూల్చివేసి రక్షణ ప్రాకారాలు పైకెత్తబడతాయి. రక్షణ యెహోవాది, రక్షణ అందరికీ కలిగేదిగా ఉంటున్నది. హల్లెలూయా. రక్షకుడైనటువంటి క్రీస్తు మన కుటుంబాల్లో ఉదయించేటువంటి వాడుగా ఉంటున్నాడు. దేవుడి లేఖన భాగాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.